చొప్పదండి మండలంలో ఈరోజు చొప్పదండి మండల ఇన్ఛార్జి రంగరవేణి లక్ష్మణ్ ఆధ్వర్యంలో జాగృతిలో మండల కేంద్రానికి చెందిన డాక్టర్ మమతారెడ్డి, రామచంద్రారెడ్డితో పాటు మేకల అరుణ్, గోగులకొండ మధు, గోగులకొండ మహేందర్, గొల్లపల్లి రమేష్, బోడ రాకేష్ రెడ్డి తదితరులు చేరారు. వారికి జాగృతి జిల్లా అధ్యక్షులు గుంజపడుగు హరిప్రసాద్ కండువా కప్పి జాగృతిలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు గుంజపడుగు హరిప్రసాద్ మాట్లాడుతూ చొప్పదండి నియోజకవర్గంలో జాగృతి బలోపేతంలో భాగంగా పలువురు నాయకులు కవితక్క నాయకత్వంలో పనిచేస్తామని ముందుకు రావడం ఆహ్వానించదగ్గ విషయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల తిరుపతి, ఆదివాసీ విభాగం జిల్లా అధ్యక్షులు కూతాడు శ్రీనివాస్, జిల్లా సీనియర్ నాయకులు చంటి శ్రీనివాస్, చొప్పదండి మండల అధ్యక్షులు పిట్టెల సత్యం తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ చరిత్రను కాపాడడంలో మరి వారు ముందుండి కూడా గత ఇరవై సంవత్సరాలుగా జాగృతి సంస్థ ఏర్పాటు చేసి ముఖ్యంగా తెలంగాణకు రావాల్సినటువంటి హక్కుల కోసం, నిధుల కోసం వారు ప్రయత్నం చేసినటువంటి సందర్భం మనం చేసినాం. ఆ రోజు తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు కూడా కవితక్క ఉంది. తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సందర్భంలో కూడా విరోచితమైనటువంటి పోరాటం కవితక్క ద్వారా చేసినటువంటి అనేక సందర్భాలు మనం చూసినాం. సాగర హారం కావచ్చు, అది మానవ హారం కావచ్చు, రైలు రూపం కావచ్చు, రాస్తా రూపం కావచ్చు, ఏ ఉద్యమం తీసుకున్నా కవితక్క ఉంది. అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ అభివృద్ధిలో కూడా కవితక్క ఉంది. ఆ తెలంగాణను అభివృద్ధి పరచడంలో కూడా ఒక ఎంపీగా, ఒక పార్లమెంట్ సభ్యురాలుగా వారి పాత్ర గణనీయంగా ఉంది. మరి రోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇక్కడ ఇక్కడ రైతులకు, వివిధ కుల సంఘాల నాయకులకు, ప్రజా సంఘాల నాయకులకు, ముఖ్యంగా యువకులకు, మహిళలకు ముఖ్యంగా ఇబ్బంది జరుగుతున్న సందర్భంలో వారి వారితో కలిసి నేను ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తా, ప్రజలందరినీ కలుపుకొని ఉద్యమాన్ని నిర్మాణం చేస్తా అని చెప్పి ఈ జాగృతి సంస్థను బలోపేతం చేయడం జరుగుతుంది.